Miss India, Miss World, Miss Universe ఇలాంటి అందాల పోటీల గురించి అందరికీ తెలుసు. అప్పుడప్పుడు ఎక్కడో చోట మిస్టర్ ఇండియా లాంటి పోటీలు కూడా మనం విన్నాం, చూసాం. కానీ ఇప్పుడు ఒక beauty contest జరగబోతుంది. అన్ని పోటీలాగానే ఇక్కడ కూడా నైపుణ్యం, ప్రతిభ, హావభావాలు ఇలా కొన్ని అంశాలు పరిగణలోకి తీసుకుని విజేతలు ఎవరో ఎంపిక చేస్తారు. కానీ పోటీ మాత్రం మనుషుల మధ్య కాదండోయ్. ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్న, ఎక్కడ చూసినా వాటి గురించి మాట్లాడే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో క్రియేట్ చేయబడ్డ భామల మధ్య అందాల పోటీ మిస్ ఏఐ అంటే Miss Artificial Intelligence Beauty Contest జరగబోతుంది. ఎలా అంటారా? కంప్యూటర్ సృష్టించిన భామల అందం పోటీల్లో పాల్గొనున్నాయి. నలుగురు సభ్యులతో కూడిన జడ్జీల ప్యానెల్ ముందు టాలెంట్ ప్రదర్శన ఉండనుంది. ఈ పోటీకి సంబంధించి ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జడ్జీలలో రెండు ఏఐ జడ్జీలు కూడా ఉన్నాయట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ వాడకంలో నైపుణ్యం, టాలెంట్, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇలాంటి అంశాలను పరిగణలోకి తీసుకుని విన్నర్ ఎవరో ఎంపిక చేస్తారు. ఈ మిస్ ఏఐ పోటీలో గెలిచిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందమైన భామకి పదిహేను లక్షల ప్రైజ్ మనీ సైతం లభించనుందంట. నా ఫన్వే సంస్థ ఈ పోటీ నిర్వహణకు ముందుకొచ్చింది. ఈ పోటీలో పాల్గొనాలంటే ఏఐ మహిళ ఫోటోలను పోటీ నిర్వాహకులకు పంపాల్సి ఉంటుంది. ఈ ప్రపంచాన్ని మరింత మెరుగ్గా మార్చడం అనే అంశంపై ఏఐ క్రియేటర్స్ ఏమనుకుంటున్నారో, ఏఐ గురించిన సాంకేతిక అంశాల వరకు ప్రశ్నలు ఏఐ భామలకు ఎదురు కానున్నాయి. ఈ పోటీకి వేలాది ఎంట్రీలు వస్తాయని భావిస్తున్నట్టు నిర్వాహకులు తెలుపుతున్నారు. అందులోంచి టాప్ టెన్ ఏఐ ఫోటోలను సెలెక్ట్ చేసి చివరికి టాప్ విన్నర్స్లో మేలో జరిగే ఆన్లైన్ అవార్డు ఫంక్షన్లో అనౌన్స్ చేస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని, మే పదిన విజేతలను అనౌన్స్ చేస్తామని నిర్వాహకులు తెలిపారు.